హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో సగ్గుబియ్యం పాయసాన్ని పంచదార యూజ్ చేసి ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ముఖ్యంగా బెల్లంతో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే పంచదారతోని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తానండి. అంటే ఎంత కన్సిస్టెన్సీతో మనం చేసుకుంటే చిక్కగా రాకుండా, ఈ విధంగా అలాగని నీరులాగా అయిపోకుండా ఏ విధంగా కొలతలతో తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి.
మరీ చిక్కగా అయిపోకుండా,
వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇదిగోండి, ముందుగా అయితే మనము ఒక పావు కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం అనుకోండి, 2-3 సార్లు బాగా కడుక్కోవాలండి. ఎందుకంటే దానిలో డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, అందువలన ఒక 2-3 సార్లు బాగా కడిగేసి తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాలండి. లేదంటే 1 అవర్ అయినా నానబెట్టుకోవచ్చు. అంటే సగ్గుబియ్యం బట్టి మనము ఎక్కువసేపు నానబెట్టుకోవాలి.
కొన్ని రకాల
సగ్గుబియ్యం అయితే ఎక్కువసేపు నానబెట్టేసామనుకోండి, మనం వండేసరికి బాగా గంజిలాగా అయిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే వెలిగించేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి.
స్టవ్ని
ఒక గిన్నె లేదంటే ఒక బౌల్ పెట్టేసుకొని కొంత అంటే మనం వాటర్ వేసుకోవాలండి. మనము హాఫ్ కప్పు వేసామనుకోండి, కనీసం 3 కప్స్ అయినా వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ అనేది మరుగుతూ ఉండాలండి. మరిగిన మధ్యలోన ఇప్పుడు ముందుగా నానబెట్టాం కదండి, సగ్గు బియ్యాన్ని వేసేసుకొని ఇలాగా కలుపుతూ ఉండాలండి.
నానబెట్టిన
ఒక గరిటె తీసుకొని ఇదిగోండి ఇలాగా మధ్య మధ్యని కలుపుతూ ఉండాలండి. చెక్ చేసుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. కొంచెం సాల్ట్ ఇప్పుడు చూసారు కదా, సాల్ట్ వేసాను. ఇలా కలుపుతుంటే ఒక్కొక్క చూసారు, ఒక్కొక్క పలుకు అనేది మెత్తగా అయిపోయింది, ఒక్కొక్క దగ్గర కొంచెం గట్టిగా ఉంది. సరిపడినంత మనమైతే షుగర్ వేసుకోవాలండి. మన ఇష్టమండి, షుగర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే బెల్లమైనా వేసేసుకోవచ్చండి. ఇదిగోండి, నేనైతే పాలు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. పాలు మన ఇష్టమండి, ఎక్కువైనా వేసేసుకోవచ్చు, లేదంటే పాలు అంత ఇష్టం లేదనుకోండి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఒక పక్కని డ్రై ఫ్రూట్స్ అనేవి నెయ్యి కొంచెం వేసేసుకొని ఆ నేతిలోనే ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకున్నాం అనుకోండి, ఈ సగ్గుబియ్యంలోనే వేసుకోవడానికి సెట్ అవుతుంది. ఇదిగోండి చూసారా, ఈ విధంగా ఉడుకుతుందనమాట. చూసుకుంటూ ఉండాలి, అడుగు పట్టేస్తుందండి. అందువలన మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యని కలుపుతూ ఉండాలి గరిటెతోటి. ఇవి మధ్యలోన ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి వేసేయాలి. ఇలాచీ పౌడర్ కూడా వేయాలండి. కాకపోతే అయిపోయినాక దించే ముందు ఇలాచీ పౌడర్ వేసుకుంటే స్మెల్ అనేది బాగా వస్తుందండి, ఉడికిపోకుండా ఉంటుంది.
పాయసం రెడీ
ఇదిగోండి చూసారా, ఈ విధంగా మనకి ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి ఎన్ని రకాలైనా వేసుకోవచ్చండి, మన ఇష్టాన్ని బట్టి వేసుకుంటే బాగుంటుంది. కొబ్బరి కూడా వేస్తారండి టేస్టీ గురించి. ఇదిగోండి ఈ 4 ఇలాచీలు ఇవి వేసుకోవచ్చు, కొంచెం పౌడర్ చేసేసి వేసేస్తే సరిపోతుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా వస్తుందండి, స్మెల్ కూడా మంచిగానే అనిపిస్తుంది. ఈ విధంగా మనము రెడీ చేసుకున్నాం అనుకోండి సగ్గుబియ్యాన్ని, మరీ ఎక్కువ చిక్కగా అయిపోకుండా తినడానికి బాగుంటుంది, చూడడానికి కూడా అందంగా ఉంటుందండి. ఇదిగోండి చూసారా, ఫైనల్గా ఇలాగ వచ్చేసింది.
ఇదిగోండి ఈ విధంగా. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.